పరమేశ్వరుడు తపస్సు చేయుచుండగా పూర్వము దేవతలు ఋషులతో కూడి సేనాధిపతిని కోరుకొనుచు బ్రహ్మదేవుని కడకు వెళ్ళిరి. ఇంద్రాది దేవతలు అగ్నిని ముందుంచుకుని బ్రహ్మదేవునకు ప్రణమిల్లి ఆయనతో ఇట్లు విన్నవించుకొనిరి. ఓ దేవా, పూర్వం మీరు పరమేశ్వరుణ్ణి మాకు సేనాపతిగా నియమించింటిరి. ఆ శంకరుడు ఇప్పుడు పార్వతీదేవితో కూడి హిమవత్ పర్వతమున తపమునరించుచున్నాడు. కర్తవ్య విధానం నెరిగిన ఓ బ్రహ్మదేవ, ఈ విషయమున లోకహితమును కోరి అనంతర కార్యమును గూర్చి ఆలోచింపుడు. ఇప్పుడు మాకు మీరే దిక్కు అన్నారు. దేవతల ప్రార్థనను ఆలకించి సరలోక సృష్టి అయిన బ్రహ్మదేవుడు మృదు మధుర వచనములతో వారిని ఓదార్చుచు ఇట్లు పలికెను. పార్వతీదేవి శాప కారణంగా మీకు మీ పత్నులయందు సంతానం కలుగు అవకాశం లేదు. ఈ వచనము తిరుగులేనిది. ఇది ముమ్మాటికి సత్యం. ఇందు సందేహం లేదు. ఆకాశమున ప్రవహించు ఆ గంగాదేవి యందు అగ్నిదేవుడు ఒక పుత్రుని పొందగలడు. అతడు దేవసేనాపతి అయి శత్రు సంహారకుడు కాగలడు. హిమవంతుని పెద్ద కూతురైన గంగ ఆ అగ్నిసుతుని ఆదరింపగలదు. అతడు పార్వతీదేవికి మిక్కిలి ప్రీతిపాత్రుడగును. ఇందు సంశయం లేదు. ఓ రఘునందన, బ్రహ్మదేవుడు పలికిన ఆ మాటలకు దేవతలందరూ సంతసించి తాము కృతార్థులైనట్లు భావించిరి. అనంతరం వారు బ్రహ్మదేవునకు ప్రణమిల్లి పూజించిరి. అంతటా ఆ దేవతలందరూ గైరికాది ధాతువులతో విలసిల్లుచు కైలాస పర్వతమునకు చేరి పుత్రోత్పత్తికై అగ్నిదేవుని నియమించిరి. శివ తేజమును భరించిన ఓ అగ్నిదేవ, ఈ కార్యమును నెరవేర్చుము. శైలపుత్రికైన గంగయందు ఆ శివ తేజస్సును ఉంచుము అని దేవతలు పలికిరి. అగ్నిదేవుడు దేవతలతో అట్లే అని పలికి గంగాదేవి కడకు వెళ్లి, ఓ దేవి, గర్భమును ధరింపుము. ఇది దేవతలకు హితమునర్చు కార్యము అని నుడివెను. అప్పుడు గంగ ఆయన మాటలు విని దివ్యమైన స్త్రీరూపమును ధరించెను. అగ్ని ఆమె సౌందర్యాతిశయమును చూచి శివతేజమును ఆమె ఎందంతటను వ్యాపింపజేసెను. ఓ రఘునందన, అగ్ని ఆమెపై వ్యాపింపజేసిన శివ తేజముతో గంగా ప్రవాహంలన్నీయును నిండిపోయెను. ఆ అగ్ని తేజస్సు యొక్క తపమునకు తట్టుకొనలేక గంగాదేవి సర్వదేవతలకును పురోహితుడైన అగ్నిదేవునితో క్షణక్షణము నాకును బలీయమగుచున్న నీ తేజస్సును ధరింపలేకయున్నాను అని పలికెను. సర్వదేవతల కొరకై సమర్పించడి ఆహుతులను స్వీకరించినట్టి అగ్నిదేవుడు గంగతో, ఓ దేవి, ఈ శ్వేత పర్వత ప్రదేశమున నీ గర్భమును ఉంచుము అని అనెను. మహా తేజస్వి అయిన ఓ పుణ్యపురుష రామ, గంగాదేవి అగ్నిదేవుని మాటలను పాటించి మిక్కిలి తేజోరాశి అయిన ఆ గర్భమును తన ప్రవాహం నుండి అచట వదిలెను. గంగానది గర్భం నుండి వెడిలిన తేజస్సు మేలిమి బంగారం వలె కాంతివంతమై ఉండెను. కనుక ఆ తేజస్సు ఉంచబడిన భూమియు అచటి వస్తువులన్నీను సువర్ణమయములాయెను.
ఆ పరిసరములన్నీను రజితమయములై నిరుపమానమైన కాంతితో వెలుగొందెను. ఆ తేజస్సు యొక్క తీక్ష్ణత్వం వలన రాగి ఇనుము పుట్టెను. ఆ రేతస్సు యొక్క మలము తగరము సీసము అయ్యెను. ఈ విధంగా ఆ తేజస్సు భూమిలో చేరి వివిధ ధాతువులుగా రూపొందెను. ఆ గర్భము భూమిపై ఉంచబడగానే దాని తేజస్ ప్రభావంచే ఆ శ్వేత పర్వతము అందలి శరవణము సువర్ణమయములై తేజరిల్లసాగెను. పురుషశ్రేష్ఠుడైన ఓ రాఘవ, అగ్నితో సమానమైన కాంతిగల ఆ బంగారము అప్పటి నుండి జాత రూపము అని పేరుతో ప్రసిద్ధికెక్కెను. అచ్చట తృణములు, వృక్షములు, లతలు మొదలగునవి అన్నీయును స్వర్ణమయములాయెను. అనంతరము అచ్చట జన్మించిన కుమారునకు పాలిచ్చు పోషించుటకై ఇంద్రుడు, మరుద్గణములు మొదలగు దేవతలు ఆరు మంది కృత్తికలను నియోగించిరి. ఆ బాలుడు మా అందరి యొక్క పుత్రుడగును అని ఆ కృత్తికలు దేవతలతో ఒప్పందం చేసుకొనిరి. పిమ్మట ఆ నిశ్చయముతో అప్పుడే పుట్టిన ఆ శిశువునకు పాలీయసాగిరి. అంత దేవతలందరూ ఈ బాలకుడు కార్తికేయుడు అనే పేరుతో ముల్లోకముల యందు ఖ్యాతికెక్కును, ఇందు సంశయం లేదు అని పలికిరి. గంగ ద్వారా అతడికి చేరిన శివ తేజస్సు యొక్క ప్రభావమును పుట్టిన ఆ బాలుడు అగ్నివలే వెలుగొందుచుండెను. దేవతల మాటలను విని వారి ఆదేశమును అనుసరించిరి. కృత్తికలు ఆ బాలునకు స్నానం చేయించిరి. ఓ కాకుత్స్థ, గంగాదేవి గర్భం నుండి స్థలితుడైనందున దేవతలు అగ్నితుల్యుడై కారణజన్ముడైన ఆ మహానుభావుని స్కందుడు అని పిలవసాగిరి. కృత్తికల పోషణ వలన అతనికి కార్తికేయుడు అని పేరు ఏర్పడెను. అప్పుడు ఆ ఆరుగురు కృత్తికల స్తనములలో సమృద్ధిగా పాలు ఏర్పడెను. ఆరు ముఖములు గలవాడై ఆ బాలుడు ఆ ఆరుగురు నుండి స్తన్యములను గ్రోలెను. సుకుమార శరీరుడైన ఆ కుమారస్వామి ఒక దినం మాత్రమే వారి నుండి పాలు త్రాగి మహిమాన్వితుడై అతడు తన పరాక్రమం చేత రాక్షస సైన్యములను జయించెను. దేవతలు అగ్నిదేవుని నాయకత్వమున సాటిలేని తేజస్వి అయిన ఆ బాలుని కడకు చేరి అతనిని దేవసేనాపతిగా అభిషేకించిరి. పవిత్రమైన ఈ గాథను విన్నవారు ధన్యులగుదురు.